హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఒక వెరైటీ రెసిపీ అయితే తీసుకొచ్చాను. మిల్మేకర్ అండి, మిల్మేకర్ రెసిపీ. మామూలుగా మిల్ మేకర్తో అయితే అందరూ curries, rice, masala curries, biryani, ఇంకా మిల్మేకర్ పులావ్ ఇలాంటివి చేసి ఉంటారు. కానీ పులుసు అయితే ఎవరు చేసి ఉండరు ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే మిల్ మేకర్తో పులుసు చేశాను. ఇది టేస్ట్ అయితే మన చేపల పులుసు టేస్ట్లో ఉంటుంది. చేపల పులుసు ఇష్టం లేని వాళ్ళైతే ఎవరు ఉండరు. కానీ కొంతమందికి ఆ చేపల స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ నచ్చదు. అలాంటి వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. నాకు కూడా ఆ చేపల పులుసు, ఆ చేపల ఫ్లేవర్, ఆ స్మెల్ నచ్చదు నాకు కూడా. సో ఎవరైనా చేపల పులుసు మిస్ అవుతున్నామని అనుకునే వాళ్ళకి ఈ రెసిపీ బాగా నచ్చుతుందండి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే పులుసు కోసం మిల్మేకర్ కావాలి. Main meal maker, meal maker చింతపండు. మీకు మిల్మేకర్ ఎంత క్వాంటిటీ, మీరు పులుసు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా మిల్మేకర్ తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకోండి. అలాగే కొద్దిగా చింతపండు, దానికి తగ్గట్టుగా కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టి ఉంచుకోండి. మీరు ఉల్లిపాయలు కట్ చేసుకొని పోపు వేసుకునే లోపు అవి నానిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే పులుసులోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా ఫ్రై చేసి ఇలాచి, లవంగ, చెక్క, రెండు మూడు మిరియాలు వేసి ఒకసారి అలా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లని నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి చల్లారేలోపు ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకొని మీరు ఆయిల్ ఎక్కువ వాడుకుంటారా తక్కువ వాడుకుంటారా మీ కర్రీకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని రెండు మూడు ఎండుమిర్చి వేసుకొని అవి వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి అంతా ఒకసారి మంచిగా కలుపుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఆ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జంతా తీసుకొని చింతపండు రసం అందులో పోసేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు పిండుకొని మనకు పులుసు ఎంత కావాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా చింతపండు రసం తీసుకొని వేసేసుకోవాలి. చింతపండు రసం అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి అట్లా కలుపుకొని మన టేస్ట్కి సరిపడినంత కారం, అలాగే ఉప్పు, మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసి మూత పెట్టి కాసేపు ఆ పులుసు మరగనివ్వాలి. ఈలోపు మనం మసాలా ఫ్రై చేసుకున్నాం కదా, పల్లీలు నువ్వులు అవన్నీ మిక్సీ పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి ఆ మసాలా అంతా. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు అలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మరుగుతున్న పులుసులో ఈ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. మొత్తం అంతా నీట్గా వేసేసుకొని మిక్సీ జార్లో కొద్దిగా ఉండిపోతుంది కదా, కొద్దిగా వాటర్ వేసి అంతా ఒకసారి మిక్స్ చేసి వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న మిల్ మేకర్ ఉన్నాయి కదా, ఆ మిల్ మేకర్ తీసుకొని ఆ వాటర్ అంతా మంచిగా పిండేసుకొని అందులో వేసేసుకోవాలి. ఆ మిల్ మేకర్ అన్నీ అందులో వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని అంతా ఒకసారి మరగనివ్వాలి. బాగా పులుసు అంతా బాగా మరిగి ఆ జ్యూస్ మిల్ మేకర్లోకి ఆ పులుసు అంతా బాగా ఇంకుతుంది. మనం తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటాయి. మిల్ మేకర్ కూడా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మరిగించుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను తిని తిన్న తర్వాత ఆ టేస్ట్ బాగుంటేనే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. నేను తిన్నాను ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంది. అందుకోసం అని చెప్పి నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, పులుసు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సేమ్ మన చేపల పులుసు లాగే ఉంటుంది. చేపల పులుసు ఇష్టం లేని వాళ్ళు ఇలా మిల్ మేకర్తో పులుసు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నా మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓపిక్గా ఆ వీడియో మొత్తం చూసినందుకు మీకు thank you, thank you so much. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. Bye bye.
మిర్చి చూడు ఈ నహారా.